మన ఆధ్యాత్మిక చైతన్యంలో నమ్మకం విశ్వాసం ఎంతో బలమైన స్థానాన్ని స్థాపించాయి. ఈ నమ్మకం విశ్వాసం లేకపోతే మనకు ఈ ఆధ్యాత్మిక చైతన్యం ఉండదు. అయితే సాధారణంగా మనం మాట్లాడే విధానంలో ఈ నమ్మకం విశ్వాసం రెండు ఒకటే అన్న భ్రమలో ఉంటాం. ఈ నమ్మకం అంటే ఏంది, ఈ విశ్వాసం అంటే ఏంది, దేన్ని నమ్మకం అంటారు, దేన్ని విశ్వాసం అనుకుంటారు, ఈరోజు కూలంకషంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నమ్మకం. నమ్మకం అంటే ఏంది? ఏదైనా విషయం కానీ, ఓ వ్యక్తి కానీ, ఒక దృగ్విషయం కానీ పలుమార్లు మన ముందుకు ఆవిష్కృతం అవ్వాలి. పలుమార్లు ఆ వ్యక్తి కానీ మన ముందుకు రావాలి, పలుమార్లు అదే విషయం మన ముందుకు రావాలి. అలా పలుసార్లు మన ముందుకు వచ్చినప్పుడు మొదటిసారి ఏ విధమైన ఫలితాన్ని ఇచ్చిందో అదే విధమైన ఫలితాన్ని ప్రతిసారి నీ ముందుకు తారసపడినప్పుడు కూడా the same result. ముందు ఏ విధంగా ఆ వ్యక్తి నీతో మాట్లాడాడో అదే విధమైన విధానం పలుసార్లు కలిసినప్పుడు కూడా అదే సేమ్ బిహేవియర్ కలిగి ఉంటే ఆ వ్యక్తి మీద మనకు అభిప్రాయం ఏర్పడుతుంది. ఈ అభిప్రాయమే ఇక్కడ నమ్మకం. ఒక విషయం మనకు ఏదో దృగ్విషయం కనబడింది. ఇప్పుడు సూర్యుడే అనుకుందాం. సూర్యుడు ఉదయం ఉదయిస్తాడు, ఇది ఒక విషయం. ఇది నువ్వు ఒకరోజు చూసావు, పలుమార్లు చూసావు, పలుసార్లు చూసావు. ఆ సూర్యుడు ఉదయాన్నే ఉదయిస్తున్నాడు. ఇది మన మనసులో ఒక అభిప్రాయం ఏర్పడుతుంది. ఓహో, సూర్యుడు ఇలానే ఏర్పడతాడు, ఆయన ఉదయమే ఉదయిస్తాడు, ఆయన సాయంత్రం అస్తమిస్తాడు. ఈ విషయం పలుసార్లు జరిగినప్పుడు సేమ్ రిజల్ట్ ఇస్తుంది అనమాట. నువ్వు ప్రతిరోజు చూస్తున్నావు ఒకటే విషయాన్ని పలుసార్లు చూస్తున్నప్పుడు అది సేమ్ రిజల్ట్ ఇస్తుంది. కాబట్టి ఈ దృగ్విషయం మనకు ఇక్కడ గట్టి అభిప్రాయం, అంటే సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడన్న అభిప్రాయం మన మదిలో ఒక గట్టిగా ఏర్పడుతుంది. బలమైన అభిప్రాయమే ఇక్కడ నమ్మకం. ఒక వ్యక్తిని పలుసార్లు తారసపడినప్పుడు ఒకే విషయాన్ని ఆయన మాట్లాడే విధానం, ఆయన వ్యక్తిత్వం ఒకే విధంగా ఉంటే ఆ వ్యక్తి ఫలానా వాడు, ఆయన బిహేవియర్ ఎలా ఉంటుందని అభిప్రాయం ఏర్పరుస్తావే నువ్వు మదిలో, ఆ అభిప్రాయమే ఇక్కడ నమ్మకం. సపోజ్ ఇదే నమ్మకం ఆయన లేనప్పుడు కూడా అలాగే బిహేవ్ చేస్తాడన్న అభిప్రాయాన్ని నువ్వు వ్యక్తపరుస్తావో ఆ అభిప్రాయాన్ని విశ్వాసం అంటారు. అంటే నమ్మకం యొక్క ఉత్కృష్ట స్థానాన్ని విశ్వాసం చేరుకుంటుంది. ఆ వ్యక్తి నీ ముందు లేకపోయినా కూడా ఆ వ్యక్తి అలాగే బిహేవ్ చేస్తాడన్న అభిప్రాయం నువ్వు గట్టిగా నమ్ముతున్నావే, ఈ బలమైన నమ్మకమే ఇక్కడ విశ్వాసం. అంటే ఆ వ్యక్తి లేకపోయినా అదే సేమ్ రిజల్ట్ ఇస్తాడని నువ్వు నమ్ముతావు కదా, ఆ నమ్మకమే ఇక్కడ విశ్వాసం.
దీన్ని బాగా అర్థం చేసుకోవాలంటే మనం చిన్నప్పుడు చదివిన Pavlov సిద్ధాంతం, మీకు అందరూ చదివే ఉంటారు Pavlov సిద్ధాంతం. దీన్ని క్లాసికల్ కండిషనింగ్ థియరీ అంటారు. ఈయన కుక్కల మీద జీర్ణక్రియల మీద ఒక స్టడీ చేశాడు. ఒక కుక్కని బోన్లో పెట్టేసి ఆ కుక్కకి ఆహారాన్ని ఓ బెల్లు కొట్టి మరీ ఇచ్చేవాడు. ప్రతిరోజు ఓ బెల్లు కొట్టడం, దాని ముందు ప్లేట్లో మాంసాన్ని పెట్టడం, ఇలా ప్రతిరోజు చేస్తూ ఉన్నాడు. ఇలా చేస్తున్నప్పుడు చేస్తున్నప్పుడు కొన్ని రోజుల తర్వాత ఆ వ్యక్తి, ఆయనే మన సైంటిస్ట్, ఆ రెడ్ మీట్ని కట్ చేసి కేవలం బెల్ మాత్రం నొక్కాడు. ఇప్పుడు కుక్క పలుసార్లు ఆ దృగ్విషయాన్ని చూసినప్పుడు బెల్లు కొడుతున్నాడు, బెల్లు కొట్టగానే మన ముందు ప్లేట్లో మాంసం ముద్దొస్తుంది. ఈ విషయాన్ని పలుసార్లు ఒకటే రిజల్ట్ ఇస్తున్నప్పుడు ఆ కుక్క మదిలో ఏమి ఏర్పడుతుంది? ఒక బలమైన నమ్మకం ఏర్పడుతుంది. ఈ నమ్మకం దేని మీద ఆధారపడుతుంది? ఆ గంట మీద ఆధారపడుతుంది. ఓహో, గంట కొడితే ఈయన మన ముందు ప్లేట్లో మాంసం ఇస్తాడు అన్న ఈ అభిప్రాయమే కుక్కకి నమ్మకం కలిగిస్తుంది. ఇక్కడ ఈ కుక్కకి ఆధారం ఏది? గంట. సపోజ్ ఆ గంట కానీ కొట్టకపోతే ఈ కుక్కకి ఏ విషయం అర్థం కాదు. ఆ కుక్కకి ఆ గంట మోగినప్పుడు మాత్రమే right, we have to be alert, నేను ఇప్పుడు అలర్ట్గా ఉండాలి, గంట కొట్టారు కాబట్టి నా ముందుకు మాంసం ముద్ద వస్తుందని ఆ కుక్కకి అర్థమైపోద్ది. ఆ విధంగా తనకు అర్థమైనప్పుడు వెంటనే లాలాజలం స్రవిస్తుంది, రెడీగా ఉంటుంది అనమాట, కాచుకొని ఉంటుంది ఆ మాంసం కోసం. మన ఆధ్యాత్మికంగా కూడా ఇదే జరుగుతుంది. దైవం మన ముందు ఎంతో నిజ నిదర్శనాలు పెట్టాడు, ఎన్నో నిదర్శనాలు. ఈ సృష్టిని ఎలా సృష్టించాడు, ఈ నిదర్శనాలు ఎలా నడుస్తున్నాయి, ఈ సూర్యుడు ఎలా ఉదయిస్తున్నాడు, ఈ చంద్రుడు ఎలా వస్తున్నాడు, ఈ భూమి ఎలా తిరుగుతుంది, ఈ వర్షాలు ఎలా వస్తున్నాయి, ఈ ప్రకృతి ఎలా నడుస్తుంది, అన్నీ దృగ్విషయాలు మన ముందు నిజ నిదర్శనాలు పెట్టాడు. వీటిని గమనించమని మనకు చెప్తున్నాడు. ఆయన కనబడకపోయినా, ఆ దృగ్విషయం కనబడకపోయినా ఆయన నిజమైన ఆధారాలను పెట్టేస్తున్నాడు. కాబట్టి ఆధారాలను ఆధారం చేసుకుని, ఓహో ఈ ఆధారాలు ఇంత బలంగా ఉన్నాయి, వీటిని ఎలా నడిపిస్తున్నాడు, ఎవడో దీని వెనకాల ఉన్నాడు కాబట్టి మనం ఆయన మీద బలమైన నమ్మకాన్ని కలిగి ఉండాలి. ఆ బలమైన నమ్మకమే విశ్వాసం. ఇక్కడ ఆయన కనబడకపోయినా కూడా ఈ ఆధారాల మీద ఆధారపడి బలమైన నమ్మకాన్ని కలిగినప్పుడు మనలో విశ్వాసం జనిస్తుంది. సపోజ్ ఈ ఆధారాలని ఏందిలే ఈ తుచ్చం, ఇదేంది ఎవడైనా నడుపుతాడన్న భ్రమలో ఉన్నామనుకోండి, దాని మీద ఏర్పడ్డ నమ్మకం తృణాతునకలైపోతుంది. కాబట్టి ఆ విధంగా ఏర్పడ్డ విశ్వాసం అది అంధవిశ్వాసం, మూఢ విశ్వాసంగానే మిగిలిపోతుంది. కాబట్టి సోదరులారా, మనం నిజ నిదర్శనాలను, ఈ దృగ్విషయాలను చాలా జాగ్రత్తగా గమనిస్తుండాలి. వీటన్నిటిని ప్రకృతిని నడిపిస్తున్నది ఎవరు, ఈ విషయాలన్నీ ఎలా జరుగుతున్నాయి, ఈ వర్షం ఎలా వస్తుంది, ఇవన్నీ ఈ విషయాలను, ఈ ఆధారాలను ఆధారం చేసుకుని మనలో బలమైన నమ్మకాన్ని ఏర్పరచుకోవాలి. ఆ విధంగా మన విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. ఎవడైతే నిజ విశ్వాసాన్ని కలిగి ఉంటాడో వాడు మాత్రమే తన దైవం కోసం పరితపిస్తాడు. ఆ యుగాంతం రోజు అన్నీ ఇక్కడ కుక్కలాగానే దృగ్విషయాన్ని ఎప్పుడు కట్ చేశాడో ఆ దృగ్విషయం కోసం, ఆ మాంసం కోసం ఎంత పరితపిస్తుంది. ఆ మాంసం ముద్ద రాగానే ఎగిరి పడుతుంది అనమాట. ఇలానే మానవులు కూడా ఆ యుగాంతం రోజు ఆయన మన ముందు సాక్షాత్కరిస్తాడు. అప్పుడు ఈ విశ్వసించే వాళ్ళందరూ పరితపిస్తారు, ఆయన మీద ఎగబడతారు, దేవా దేవా దేవా. అది అలాంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. ఇక్కడ సింపుల్గా చెప్పాలంటే నిరీక్షణ సమయంలో మనం నిస్సందేహంగా ఉండడమే విశ్వాసం. నువ్వు వెయిట్ చేస్తున్నావు, ఆ టైంలో కూడా నీకు సందేహం ఉండకూడదు. నీ నిరీక్షణ టైంలో నీకు ఎలాంటి సందేహం, డౌట్స్ ఉండకూడదు. అలాంటి స్థితిని నిజమైన విశ్వాసం అంటారు. కాబట్టి సోదరులారా, మన విశ్వాసాలు నిజమైనగా ఉండాలి. అవి గట్టి నమ్మకాన్ని కలిగి ఉండాలి. అవి గట్టి ఆధారాల మీద మన ఆధారపడి ఉండాలి. ఇక్కడ ఈ ఆధారాలు సరిగా లేకపోతే అవి వాటి మీద ఏర్పడే నమ్మకాలు మూఢనమ్మకాలు, అంధనమ్మకాలు అవుతాయి. వాటి మీద ఏర్పడ్డ విశ్వాసాలు మూఢ విశ్వాసాలు, అంధవిశ్వాసాలుగా మిగిలిపోతాయి.